Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్య వాగ్దానమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్న మాట, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడతానని దేవుడు మాట్లాడుచున్నాడండి. యెహెజ్కేలు గ్రంథంలో మరి మనం జాగ్రత్తగా గమనిస్తే యెహెజ్కేలు అనేటువంటి వ్యక్తితో నరపుత్రుడా నీవు చక్కగా లేచి నిలవబడుము, నేను నీతో మాట్లాడాలని దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునికిచ్చే ప్రాధాన్యత విషయంలో, దేవుణ్ణి స్తుతించే విషయంలో, దేవుని మార్గంలో నడిచే విషయంలో నీవు చక్కగా లేచి నిలవబడగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. చాలామంది అనుకుంటారు, దేవుడు నాతో మాట్లాడితే బాగుండు, దేవుని స్వరము నాకు వినిపిస్తే బాగుండు, ఆయన కృపచేత నేను నింపబడితే బాగుండు అనే ఆలోచన, అనే తలంపు క్రైస్తవులు అనబడుతున్న అనేకులకు ఒక ఆశ కలిగినటువంటి మనసుతో జీవిస్తారు. అయితే ఇలాంటి వారితో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట ఏమిటో తెలుసా? నరపుత్రుడా, నరపుత్రిక, మీరందరూ కూడా చక్కగా నిలవబడండి, నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడని దేవుడే మాట్లాడుచున్నాడండి. మనమే దేవునికి ఇష్టమైన మార్గంలో నడవక, మనము చక్కగా నిలవబడక వంగిపోయినటువంటి పరిస్థితి, మన ఆత్మీయ స్థితిలో ఎన్నోసార్లు పడిపోయినటువంటి సందర్భాలు, పైకి భక్తిగానే కనిపిస్తున్న లోపల శక్తి లేనటువంటి అనుభవము, సున్నము కొట్టిన సమాధి వలె పైకి మాత్రము సున్నము కొట్టిన సమాధి ఎంత సుందరముగా కనిపిస్తుందో లోపల కుళ్ళిపోయిన దేహము ఉన్నట్లుగా మన జీవితాల్లో కూడా సున్నము కొట్టిన సమాధి వలె పైకి భక్తిగా ఎంతో అపురూపంగా మనం ఉంటున్నాము. కానీ వ్యక్తిగతంగా మన హృదయాంతరంగంలోనికి వెళ్ళి చూస్తే కుళ్ళిపోయినటువంటి స్వభావము, అంటే దేవునికి ఆయాసకరమైన మార్గంలో మనం నడుస్తున్నామేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడాలని, నీ ఆశను తృప్తిపరచాలని ఆయన ఇష్టపడుతూ ఉండగా నీవు వంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, పడిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తూ నీకిస్తున్న మాట, నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడాలని ఎప్పుడైతే దేవుడు మాట్లాడి ఉన్నాడో వెంటనే ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టినని ఇక్కడ యెహెజ్కేలు అనేటువంటి ఒక మంచి భక్తిపరుడు మనకి ఎంతో చక్కగా మరి వివరణ ఇస్తున్నారండి. నిజమే, ఆయన ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే చక్కగా నిలవబడినట్లుగా దేవుడు తన కృపచేత మనల్ని బలపరుస్తాడు. కాబట్టి మొదటిగా ఆయన మనతో మాట్లాడాలన్నా, ఆయన మన యొక్క జీవితంలో ఎన్నోసార్లు మేలు చేసి ఆయన తృప్తిపరచాలన్నా మొదటిగా మనం ఏం చేయాలంటే చక్కగా నిలవబడేటువంటి స్థితిలో ఉండాలి. అటు ఇటు తిరగడము, అటు ఇటు మరి కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నా, లేకపోతే సమస్యలు ఎదురవుతున్నా, అటువైపు వెళ్తే బాగుండేమో అని చెప్పి అన్య ఆచారాల వైపు వెళ్ళడం, లేకపోతే అటువైపు వెళ్తే బాగుంటుందేమో అని చెప్పేసి అటు అటు ఇటు తిరగడం కంటే కూడా నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడతానని దేవుడు మాట్లాడుచున్నాడు. కనుక ఏ విషయంలో నీవు పడిపోవద్దు, ఏ విషయంలో నీవు కృంగిపోయి ఉన్నావో, ఏ విషయంలో దేవునికి దూరం అయిపోయి ఉన్నావో దేవుడు నిన్ను హత్తుకోవడానికి ఇష్టపడుతున్నాడు, నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన స్వరమును విందాం, ఆయన మహిమను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడతానని మాట్లాడుచున్నావయ్యా. నిజమే నాయన, మేము చక్కగా నీ సన్నిధిలో నిలవబడినప్పుడు, ఆత్మీయ కోణంలో తండ్రి మంచిగా మేము నిలవబడినప్పుడు నీవు మాతో మాట్లాడతానని ప్రభువా నీవు కోరుకుంటున్నావయ్యా. అయ్యా, కానీ మేమే మీకు దూరంగా ఉంటూ ఎన్నోసార్లు మా ఆత్మీయ స్థితిలో పడిపోయిన సందర్భాలయ్యా, ఎన్నోసార్లు ప్రభువా నీ నుంచి వంగిపోయినటువంటి పరిస్థితులు ప్రభువా, ఈ వీడియో ద్వారా ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలలో ఎవరైతే ప్రభువా నీకు దూరంగా ఉంటున్నారో, ఎవరైతే నీ స్వరము వినక అయ్యా ఆత్మీయ స్థితిలో పాపపు ఊబిలో పడిపోయి ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని ఆ బంధకాల నుండి విడుదల కలుగచే ప్రభువా, ప్రతి ఒక్కరిపై నీ ఆత్మ కుమ్మరింపును తండ్రి అయ్యా నీవే గొప్పగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నామయ్యా. దుష్టిని ప్రతి కాడిని యేసు నామంలో లయపరచండి నాయన. నీ ఆత్మాభిషేకముతో నీ స్వరమును వినేటువంటి ఆత్మీయ స్థితిని మాకందరికీ కలుగ చేయండి ప్రభువా. ఇదిగోనైనా ఆశతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న నీ బిడ్డల పక్షముగా నీవే నీ కార్యములు జరిగింపచేస్తూ నీ గొప్ప కార్యముల చేత నీ మేలు చేత తృప్తిపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.